ఏం చదువుకున్నారు మీరు?
నాది ఇంటర్ అయిపోయింది, degree first year B S C discontinue nineteen eighty seven eighty eight
discontinue. ఎప్పుడు? Eighty seven eighty ఎయిట్లో.
యాభై తొమ్మిది అరవై నడుస్తుంది నాకు.
ఇప్పుడా?
ఫిఫ్టీ నైన్ సిక్స్టీ సిక్స్టీ సిక్స్లో పుట్టినాను, లెక్క చేయండి.
ఆ.
Nineteen sixty six.
డోర్నకలేనా మీది?
మాది డోర్నకల్ సొంతం.
ఆ. ఓకే. ఏ ఏంటి ఏం పని చేస్తారు?
ఏం లేదు, ఒక షాపులానే ఓడుస్తాం.
ఓహో! డైలీ షాప్ వాళ్ళు ఎంతో అంత ఇస్తూ ఉంటారు.
డిగ్రీ చదివినా
అదే పేపర్ చదువుతారు అసలు గ్రేట్ మంచిగా. కూర్చోండి, చ- ఒక రెండు మూడు లైన్లు చదవండి చూద్దాం.
లే, పేపర్ చదవటం కాదు, పేపర్ అంటే నాకు ఇష్టం. డీసీ చదువుతా, డెక్కన్ క్రానికల్.
స- ఇదేంది ఇదేంది అంటుండే చదవండి.
ఏముంది మాటకు మాట.
ఆ.
వక్స్ బిల్లుపై లోక్సభలో అధికార విపక్షాలు.
ఉమ్,
వరంగల్ చపాటా మిర్చికి బాగోలు గుర్తింపు.
ఉమ్,
నలభై రెండు శాతం రిజర్వేషన్పై అనుకుంటే ధర్మయుద్ధమే.
ఉమ్,
రేవంత్ రెడ్డి బెంగళూరులో మహారాష్ట్ర చెప్తుంది.
ఉమ్.
స్పీకర్ నిర్ణయం తీసుకున్నప్పుడు కోర్టులు స్పందించకూడదు.
స్పందించకూడదా అంటుండ్రు.
స్పందించకూడదా?
ఉమ్. అదే స్పీకర్ నిర్ణయం తీసుకున్నప్పుడు కోర్టులు స్పందించకూడదా?
ఉప ఎన్నికల్లో రావని సీఎం అనడం పదవ షెడ్యూల్ చేయడమే.
ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఎవరు నడిపించేది? తెలంగాణలో ఏ ప్రభుత్వం నడుస్తుంది?
తెలంగాణ రేవంత్ రెడ్డి,
ఆయన ఏ పార్టీ?
కాంగ్రెస్.
ఓకే. పరి పరిపాలన బాగుందంటారా?
మీదెక్కడ? మీదెక్కడ?
మాది పొన్నికల్.
సూపర్ పరిపాలన.
కాంగ్రెస్. Very good. నిన్న మొన్న సన్న సన్న బియ్యం కూడా ఏదో ఇంతవరకు ఎవరైనా ఇచ్చారా?
సన్న బియ్యం ఇయ్యలే,
ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చిన ఇప్పటి వరకు సన్న బియ్యం.
కానీ చాలా మంచి బియ్యం.
ఉమ్. అదే ఎన్టీ రామారావు ఒక్క రూపాయి బియ్యం పెట్టి అట్లట్లా కానీ అవి కంట్రోల్ బియ్యం, కంట్రోల్ బియ్యం వస్తున్నాయా మీకు?
ఆదిలాబాద్ విమానాశ్రయంకు వాయుసేన అంగీకారం
కంట్రోల్ బియ్యం, రేషన్ బియ్యం.
వస్తుంది. పన్నెండు కిలోలు నాది నా భార్య.
అంతకుముందు బియ్యాన్ని మీరు తిన్నరా అమ్మేశారా?
మేము అమ్మేసినాం దొడ్డు బియ్యం కదా, ఇప్పుడు ఉంచుకుంటాము, తింటాము
అది ఇప్పుడు తింటారు. Very good. బియ్యం పేదోళ్ళంతా తినలేక ఏదో అటు ఇటు అమ్మేస్తే రీసైక్లింగ్ అయ్యి సన్నగా చేసి మళ్ళీ పేదోళ్ళకే అమ్ముతున్నాడు. అటు జరుగుతుందని రేవంత్ రెడ్డి ఒక ఆలోచన చేసినట్టుంది. ఈ సన్న బియ్యం వేయటం కరెక్ట్, వీళ్ళు అమ్ముకుంటున్నారు అనవసరంగా. బియ్యం ఇస్తే బియ్యం తీసుకొని తింటారు కదా.
అని మిల్లు తరపుననే అటు వచ్చి ఎఫ్సిఐ అక్కడ నుండి ఇటు వస్తుంది.
ఉమ్. సన్న బియ్యం.
రైస్ మిల్లులు అంతా ఇచ్చేసింది.
ఉమ్. ఉమ్.
ఆయన తీసుకుంటున్నా. ఆయన
ఇప్పుడు ఈ సన్న బియ్యం అంటే మీకు తెలిసిన దాన్ని బట్టి బియ్యం మంచియా మంచిగానా లేకపోతే చూసారా?
సామా వస్తుంది. సామాస నేను చూసిన, నేనే ఫస్ట్ ఇట్లా పంచి పెట్టి తీసుకున్నాను.
Very good. Okay.
First ఒకటో తారీఖే నేనే పంచి పెట్టి నాకు మళ్ళీ మళ్ళీ ఇక్కడ ఉన్నాడు డోర్నకల్లో, ఆయనకే నేనే ఫస్ట్ పెడతా
ఉమ్. అంటే ఇప్పుడు తీసుకున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం సన్న బియ్యం పేదలకి మంచిదే, బాగుంటుంది, అందరు వండుకొని తినొచ్చు.
సన్న బియ్యం.
ఎక్స్పెరిమెంట్ మీరే అనమాట.
బాగానే చేస్తాం పరిపాలన.
హ్మ్. పేదోళ్ళకి పథకాలయి పర్వాలేదా? ఎ ఇప్పుడు బస్సు ఫ్రీగా ఎక్కుతున్నారు గదా!
ఉమ్,
ఆహ్, మహిళలు. అది అవసరమేనా?
ఉమ్, ఉమ్.
మహిళలకి బస్సు ఫ్రీగా పెట్టిండు గదా! ఏమన్నా దానివల్ల ఉ ఆహ్, నష్టమేమన్నా ఉందా?
ఏం నష్టం లేదు కానీ గవర్నమెంట్ కొద్దిగా లాస్ అవుతుంది.
హ్మ్.
దాంట్లో గవర్నమెంట్ గవర్నమెంట్ ఇప్పుడు అందరు ఆడోళ్ళకి ఫ్రీ టికెట్ అంటే లాస్ కాదా టికెట్?
అంటే వేరే దాంట్లో సెట్ చేస్తారు. అవును. అవును.
మొగలకే టికెట్ లేదు కాబట్టి మగవాళ్ళకి కొద్దిగా ఎక్కించి టికెట్ దాంట్లో రూపాయి రెండు రూపాయలు ఇంక్లూడింగ్ కలిపి చేస్తారు.
ఆడోళ్ళకి లేదు. హ్మ్.
తక్కినాయి ఎంత
గవర్నమెంట్ భరిస్తది. ఓకే. ప్ర హ్మ్.
అదేం సింపుల్ అని. నేను ఇప్పుడు అప్పుడు కాంగ్రెస్లో సురేందర్ రెడ్డి ఇక్కడ ఎంపీ ఉన్నప్పుడు కానీ తిరిగిన, ఇక్కడ గండి సత్యనారాయణ పోటీ చేసిండు.
హ్మ్.
అక్కడ నుండి సురేందర్ రెడ్డి నాయక్ ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు మినిస్టర్ అయ్యిండు, సోషల్ వెల్ఫేర్.
అంటే, అంటే అట్లా అడగొచ్చో అడగకూడదో తె